సంక్రాంతి బరిలో కాలు దువ్వేందుకు పందెం కోళ్లు సిద్ధమవుతున్నాయి. కోళ్లకు కొన్ని నెలల పాటు ప్రత్యేక శిక్షణ ఇచ్చిన పందెం రాయుళ్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఉవ్విళ్లూరుతున్నారు. బెట్టింగ్ బాబులు బరులు ఏర్పాటు చేస్తున్నారు.
సంక్రాంతి బరిలో కాలు దువ్వేందుకు కోడిపుంజులు రెడీ అంటున్నాయి. కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా కోడి పందాలకు ఇప్పటికే పందెం రాయుళ్లు బరులను సిద్ధం చేస్తుండగా వివిధ జిల్లాల నుంచి కూడా కృష్ణా జిల్లాలో కోడి పందాల కోళ్లను కొనుగోలు చేసేందుకు కోళ్ల పెంపకందారుల వద్దకు క్యూ కట్టారు.
సంక్రాంతి సంబరాల్లో కోడి పందాలది ప్రత్యేక స్థానం. కృష్ణా జిల్లాలో పండగ పందాలు వేసేందుకు అనేక ప్రాంతాల్లో కోళ్లను పెంచారు. పామర్రు, పెనమలూరు, గుడివాడ, అవనిగడ్డ నియోజకవర్గాల్లో ప్రత్యేకంగా షెడ్లు ఏర్పాటు చేసి కోళ్లను మేపారు. ఒక్కో పుంజుపై దాదాపు ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు పెట్టి డ్రై ఫ్రూట్స్ వంటి ఆహారం అందించారు. ఉమ్మడి గోదావరి, గుంటూరు జిల్లాల నుంచి పందెం రాయిళ్లు కోళ్లు కొనుగోలు చేస్తున్నారు.
పండగ నాలుగు నెలల కాడ నుంచి కోళ్ళ పిల్లల్ని వేయించుకుని మేపుతూ తయారులో పెట్టుకుంటామండి. ఇది ఎంతసేపు కాళ్ళ మీద రెక్కల మీద లెగిసి ఎంత సొరవగా ఎంత స్పీడ్గా దెబ్బలాడితే అంత మంచిదండి. అందుకనే దీన్ని మేము ఆ కైమాలు అనేది కొద్దిగా పండగ దగ్గర పడ్డాక నెల క్రితం నుంచి తగ్గించుకుంటూ వచ్చేస్తాం. ఎంతసేపు మునియాళ్ళ మీద కూడా ఎగిరి అవతల దా ప్రత్యర్థిని ఎదుర్కొనే ఇది దీనికి ఉండాలి. వాళ్ళ కోడి తీసుకునే వాళ్ళైనా సరే కోడి దెబ్బలాడందే ఊరిని చెత్తే తీసుకోరండి. అసలు బ్రీడ్ అంటే అందరూ బాడీలు గీడీలు అంటారండి. బ్రీడ్ అంటే కోడికి మెయిన్ బ్రీడు, కోడికి మైండ్, తెలివితేటలు. దానికి పుట్టకతోనే వస్తాయి, తల్లిదండ్రి జీన్స్ని బట్టి వస్తాయి. ఫస్ట్ ఒక రంగా పోటాడతారు, కానీ ఇప్పుడు పోటాడి ఇప్పుడు పండగ ముందు వచ్చి పోటాడేది గొప్పదండి. తిని పోటాడాలి కోడి పిల్ల.
మేము పండక్కే కొన్ని ఉంచుకుంటాం, కొన్ని ఇచ్చేస్తాం. మేము వేసుకోవాల్సినవి ఉంచుకుంటాం, కాక మాకు అవసరం లేని అమ్ముతాం. మామూలుగా ఒక్కోళ్ళు ఒక్కో తయారు పెడతారు. ఒకళ్ళు ఆరు నెలలు పెడతారు, ఒకళ్ళు మూడు నెలలు పెడతారు. మేము నాలుగు నెలల నుంచి పెడతాం. స్టార్టింగు డ్రై ఫ్రూట్ వేస్తాం, అంటే పిక్క, బాదం పిక్క, అంజూరా, ఎండు ద్రాక్ష ఇలాంటివన్నీ వేస్తూ ఉంటాం. తర్వాత నెక్స్ట్ అవి ఆపేసిన తర్వాత ఓన్లీ పిక్కను కైమా వేస్తాం మార్నింగ్. అది అయిపోయిన తర్వాత పండగ ముందు కైమా ఒక పదిహేను రోజుల ముందు ఆపేస్తాం.
బరిలో పందెం గెలిచేందుకు కోళ్లను ఎంత పెట్టైనా కొనుగోలు చేసేందుకు బెట్టింగ్ బాబులు వెనకాడటం లేదు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో మార్కెట్ యార్డు ఆవరణలో నిర్వహించిన సంతలో పందెం కోళ్ల కొనుగోళ్లకు ఉత్సాహం చూపారు. ఒక్కో పుంజును ఐదు వేల నుంచి పదిహేను వేల వరకు ఖర్చు పెట్టి కొనుగోలు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా కోడి పందాలను అడ్డుకోవాలని పోలీసులు ప్రయత్నిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా రామచంద్రాపురంలో కోడి కత్తులు తయారు చేస్తోన్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని పదమూడు వందల కత్తులు, పదును పెట్టే యంత్రాన్ని స్వాధీనం చేసుకున్నారు.